To coordinate with the mandals or mandal officers and to know the situation.
అందరికీ నమస్కారం. మన ఆ, నెల్లూరు జిల్లా సంబంధించి ఆ, దిత్వా ఈ హెవీ రైన్స్ అంటే ఆ, భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఆ, మరి కలెక్టర్ కలెక్టరేట్ నుంచి కూడా మాకు ఈ ఇన్స్ట్రక్షన్స్ రావటం జరిగింది. మరి దీంట్లో భాగంగా ఆ, అందరూ స్టాఫ్కి అంటే ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి రేపటి నుంచి రెండో తారీఖు దాకా కూడా అందరికి డ్యూటీలు ఆ, మూడు షిఫ్ట్లకు వేసి కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో భాగంగా ఈ ఏదైతే అన్ని శాఖలతో సమన్వయం చేసుకొని కన్సర్న్స్ ఏదైనా డిపార్ట్మెంట్ నుంచి ఏదైనా ఇష్యూ ఉన్నప్పటికీ కూడా వెంటనే ఇక్కడ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ఇక్కడ డ్యూటీలు వేసి ప్రతి డిపార్ట్మెంట్స్ కూడా వాళ్ళకు ఇన్ఫర్మేషన్ తీసుకోవడము, ఒక కంప్లైంట్ రిజిస్టర్ ఇక్కడ ఆ, మా తా తహసీల్దార్ ఆఫీస్లో ఓపెన్ చేసి పెడతాము. అక్కడ వచ్చిన సమాచారం ప్రకారంగా నోట్ చేసుకొని సంబంధిత శాఖలు ఎవరికైతే ఉందో వాళ్ళకు ఈ ఆ, విషయాన్ని ఆ, చేరవేయడం జరుగుతుంది. అలానే ఫర్దర్గా ఏం చేయాలి, ఎలా చేయాలనేది యాక్షన్ ప్లాను మరి అన్ని శాఖల నుంచి ముఖ్యంగా ఆ, పోలీసు కావచ్చు, ఆ, electricity department, R and B, Panchayati Raj, irrigation మేజర్గా ఉండే ఇష్యూస్లో ఉన్నాయి కాబట్టి వీళ్ళతో ఫాలోఅప్ చేసుకుంటూ ఇంకా అవసరమైన చోట ఏదన్నా ఆ, ఈ బోర్డ్స్ కానీ ఏదన్నా ప్రిపేర్ చేసుకొని అలర్ట్గా ఉండటానికి మరి సిద్ధమై ఉన్నాము. అలానే మరి సంబంధిత శాఖలతో కూడా ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడాము. మరి అన్ని శాఖలతో కూడా ఒకసారి రేపు ఈ చర్చించుకొని ఏదైతే ఈ మనకి ఇబ్బందికరమైన ఆ, ఏరియా అంటే ఆ ప్రాంతాలు ఉన్నాయో వాటిలో ఒకసారి ఆ లోకల్గా విలేజెస్తో కానివ్వండి, ఆ, మరి అక్కడ అవసరమైన వాటికి సంబంధించి ఏదైనా ఎమర్జెన్సీ అయితే ముందే మాట్లాడి మెడికల్ కావచ్చు, లేకపోతే ఏదైనా ట్రాన్స్పోర్ట్ సంబంధించి కావచ్చు, లేకపోతే సివిల్ సప్లై గురించి కావచ్చు, రెడీ చేసుకోవడానికి ఆ, సిద్ధమై ఉన్నాము. అలానే ఆ, ముఖ్యంగా మనకు ఈ హెవీ రెయిన్స్ వల్ల ఏంటంటే మనకు పైనుంచి వచ్చే వర్షాల వల్ల ఆ సోమశిల డ్యామ్ నుంచి కూడా ఆ, దాదాపు ముప్పై వేల క్యూసెక్స్ వాటర్ ఈరోజు కూడా రిలీజ్ చేయడం జరిగింది. అలానే ఆ, ఈ ఈ హెవీ రెయిన్ సంబంధించి మరి వచ్చే పైనుంచి వచ్చే ఇన్ఫ్లో వల్ల మరి పెన్నా రివర్కు రిలీజ్ చేసే వాటర్ దాదాపు రెండు నుంచి మూడు లక్షల క్యూసెక్స్ కూడా ఉంటాయని చెప్పేసి ఇరిగేషన్ నుంచి కూడా వాళ్ళు సమాచారం ఇస్తున్నారు.
కాలనీ అయితేనేమి, తుమ్మలవారి తోపు అయితేనేమి, ఏ తోపు అయితేనేమి, అదేవిధంగా రైల్వే స్టేషను, వడ్డిపాలెం, ఇవన్నీ చాలా హ్యామ్లెట్స్ ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఇక్కడ పేదవారు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ ఇచ్చేసి తద్వారా ఈ గ్రామంలో మరి ప్రతి ఒక్క పేదవాడికి పని కల్పించే విధంగా ఎంపీడీఓ గారు, అదే ఎంపీపీ గారు కూడా చొరవ తీసుకొని ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాలని గ్రామస్తుల కోరిక మేరకు ఎంపీడీఓ గారిని కోరటం జరుగుతూ ఉంది.
కాబట్టి హెవీ రైన్ సంబంధించి లోకల్గా గ్రామాలలో కూడా ఆ, అన్ని శాఖలతో సమన్వయం చేసుకొని ఎక్కడైనా అత్యవసరమైతే అక్కడ రిలీఫ్ క్యాంప్స్ కానీ అక్కడ స్కూళ్ళల్లో
మరి అదే.
ఆరోగ్యం సరిగా లేని కారణంగా నేను రాలేకపోతున్నాను.
లేదా సచివాలయంలో వాళ్ళని ఆ, అప్రమత్తం చేసేదానికి మేము రెడీగా ఉన్నాము.
బట్ మనం పిల్లలందరికీ చెప్తున్నాను, మీరు ఈ కార్యక్రమాన్ని ఒకటో తేదీ లోపల పూర్తి చేయాలి కాబట్టి ఈరోజు పెట్టమని కూడా ఆయన సూచన మేరకు ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం కూడా జరపడం జరుగుతూ ఉంది.
అలానే పెన్నా వెంబడి ఉన్న ఏదైతే ఇప్పుడు ఈ ఆరు ఏడు గ్రామాలు ఉన్నాయో అక్కడ ఏదన్నా హెవీగా ఈ వరద రావటం కానీ ఏదైనా ఉంటే ముందుగానే ఆ లోకల్గా సమాచారం ఇచ్చి వాళ్ళ దండోర ద్వారా కూడా తెలియజేసి గ్రామాల్లో ఆ, సచివాలయ
ఇప్పటి వరకు అందరూ కూడా చెప్పినారు. ఈ మధ్య
కాలంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉప్పెనలా ఉద్యమంతో సంబంధించినటువంటి కార్యక్రమంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు ఈ రాష్ట్రానికి శాంక్షన్ చేసి తీసుకొస్తే, ఆయన ఉన్నటువంటి పదవి కాలంలో ఏడు కాలేజీలు పూర్తి చేసి, మరి ఐదు కాలేజీలు కూడా అడ్మినిస్ట్రేషన్ కూడా పూర్తి చేసుకుని ఈరోజు జరుగుతూ ఉన్నాయి.
సిబ్బంది కావచ్చు, పంచాయత్ సెక్రటరీ, వీఆర్ఎస్ వాళ్ళకు ఈ విషయం తెలియజేయడం జరిగింది. మరి అలానే వాళ్ళకి ఏదన్నా ఈ హెవీ రైన్స్ వల్ల ఏదన్నా ఈ వరదలు కానీ లేకపోతే పెన్నా నుంచి ఏదన్నా ఎఫెక్ట్ అయ్యే ఉంటే అలాంటి ఏదన్నా లోతట్టు ప్రాంతాలు ఇమీడియట్గా వాళ్ళు షిఫ్ట్ చేసే దాంట్లో కూడా రెడీ చేసి రాబోయే ఈ ఈ మూడు నాలుగు రోజులు కూడా అందరినీ కూడా అలర్ట్ చేసి ఏ అధికార ఏ మండల స్థాయి కావచ్చు లేకపోతే గ్రామ స్థాయిలో కూడా ఏ అధికారులు కూడా పర్మిషన్స్ కానీ లీవ్ కూడా శాంక్షన్ చేయడానికి వీల్లేదని చెప్పేసి కూడా గౌరవ జేసీ గారు, ఆర్డీఓ గారు కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నారు.
రెండు ప్రారంభోత్సవానికి దగ్గర ఉన్నవి.
మరి ఈ విషయంలో మరి పోలీసు వారు కావచ్చు, మిగతా అన్ని శాఖలకు సంబంధించిన డిపార్ట్మెంటు మండల స్థాయి అధికారులతో కూడా సమన్వయం చేసుకొని ఎక్కడ కూడా ఏ ఎటువంటి అయినా పశు ప్రాణ మాన నష్టం ఏదన్నా లేకుండా మరి జాగ్రత్త చేసుకోవడానికి అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా మండల ప్రజలందరూ కూడా ఈ విషయాలు అర్థం చేసుకొని ఏదన్నా గ్రామాల్లో ఏదన్నా ఎమర్జెన్సీ ఏదన్నా సమాచారం మాకు అందజేయాల్సిన వాటికి సంబంధించి కూడా మరి మాకు వెంటనే గ్రామంలో పంచాయతీ సెక్రటరీ కావచ్చు, వీఆర్ఓ కావచ్చు, లేకపోతే తహసీల్దారు, ఎస్ఐ, ఎంపీడీఓ అందరికీ తెలియజేయటం ఒకటి. అలానే ఎవరన్నా అనుకోకుండా ఏదైనా పెన్నా పరివాహ ప్రాంతంలో పశువులు, ఈ గేదెలు ఎలాంటి ఎమర్జెన్సీ ఏదైనా ఉన్నప్పటికీ కూడా, ఎందుకంటే ఎప్పటికప్పుడు నీళ్లు ఎక్కువ వచ్చినప్పుడు రిలీజ్ చేస్తున్నారు కాబట్టి అలాంటి సందర్భాలు కూడా ఎక్కడ కూడా ఎవరు కూడా తెలియకుండా బయటకు వెళ్ళటానికి వీల్లేదని చెప్పేసి అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఎక్కడ కూడా ఎలాంటి నష్టం చేయకుండా అందరూ కూడా సహకరించాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాను.